నిరీక్షణ, love, peace, faith and hope. ఈ నాలుగు విషయాలు వచ్చే 4 వారాలు ఆధ్యాత్మికంగా వాక్యం ఉంటుంది. క్రిస్మస్ అంటేనే ఇది కనుక నేను చదువుకున్నటువంటి పాఠములు ఆ మాటలు ఉంటాయి. ఆ మాటలు బట్టి మనం జ్ఞాపకం చేసుకుందాం. రెండవ వచనం, చీకటిలో నడుచు జనులు గొప్ప వెలుగును చూచుచున్నారు.
గొప్ప వెలుగును చూసి.
మరణ ఛాయ గల దేశ నివాసుల మీద వెలుగు ప్రకాశించింది.
కూర్చో. ఏంటి?
అవును, యేసు ప్రభు రాకముందు అంత చీకటి, అంత చీకటి.
కూర్చో.
కానీ యేసు ప్రభు వచ్చిన తర్వాత అంత వెలుగు. యేసు ప్రభు కాడి నుంచి లోకము ప్రారంభమైంది అని చెప్పడం కాదు, లోకం యేసు ప్రభు వచ్చిన కాడి నుంచి క్రీస్తు శకము ప్రారంభమైంది. మిగతా అంతా క్రీస్తు పూర్వము ఏడి అంటారు. ఆ తర్వాత ఇవి ఏడి బీసీ అంటారు, బిఫోర్ క్రైస్ట్ అంతా. ఈ ప్రవక్త గారు క్రీస్తు పూర్వము 700 సంవత్సరాలే రాశాడు. మనకు కుమారుడు అనుగ్రహించబడతాడు. ఏలైనగా మనకు శిశువు పుట్టెను, మనకు కుమారుడు అనుగ్రహించబడెను, ఆయన భుజము మీద రాజ్యభారం ఉండును. ఆశ్చర్యకరుడు, ఆలోచనకర్త, బలవంతుడైన దేవుడు, నిత్యుడగు తండ్రి, సమాధానకర్త అధిపతి అని అతనికి పేరు పెట్టబడును. ఎందుకు యేసు ప్రభు ఈ లోకానికి వచ్చారంటే పాపులమైన మనలను రక్షించడానికి వచ్చాడు. మంచిగా అర్థం చేసుకోవాలంటే పాపులమైన మనలను రక్షించడానికి ఈ లోకంలోకి వచ్చాడు. ఇంకా 2 కొరింథీ 5:8 అంటున్నాడు, ధనహీనులమైన మనము ధనవంతులుగా చేయడానికి ఈ లోకానికి వచ్చాడు. ధనము లేని మనలను ధనవంతులుగా చేయడానికి ఈ లోకంలోకి వచ్చాడు. మూడవదిగా నశించిపోతున్న లూకా 19:10 అంటాడు, నశించిపోయిన మనలను వెదకి రక్షించుటకు ఈ లోకానికి వచ్చాడు. అంతేకాక ఈ లోకయాత్రలో జీవనం కొనసాగిస్తున్న మనం, ఈ లోకానికి అంకితమైపోతున్న మనలను రక్షించి తన రాజ్య మహిమలోనికి తీసుకుని పోవడానికి ఈ లోకానికి యేసు ప్రభువుగా ఏతించాడు యేసు ప్రభు అని మనం గమనిస్తాం. కనుకనే మనం ఈ లోకములో ఆయన మనం ప్రేమించాడు కనుకనే ఈ లోకానికి వచ్చాడు యేసు ప్రభు. అంతేకాక సమాధానకర్త, ఈ లోకములో ఆయన యేసు ప్రభు వచ్చిన తర్వాత సమాధానము నీకు నాకు వచ్చింది అని జ్ఞాపకం చేసుకోవాలి. అంతేకాక మన విశ్వాసము యేసునందే, మన విశ్వాసం యేసునందే మన విశ్వాసం. అంతేకాక నిరీక్షణ, నిరీక్షణ హోప్ అన్నట్టు. మరలా ఆయన వెళ్ళాడు, మరలా ఆయన వస్తాడు. ఎందుకు వెళ్ళాడు యేసు ప్రభు వారి లోకం నుంచి? యోహాను సువార్త 14 చదవక్కర్లేదు. మీ హృదయమును కలవరపడనీయకుడి, నేను వెళ్ళుట వలన మీకు ప్రయోజనకరము. మరలా నేను వస్తాను. ఎందుకు వస్తాడు? నేనుండు స్థలములు మీరు ఉండులాగున మరలా వచ్చి మిమ్మల్ని తీసుకొని పోతాడు. అది మన నిరీక్షణ.
కనుక మనము దేవునికి రాజ్యానికి చెందిన వారం, దేవునికి చెందిన వారం అని జ్ఞాపకం చేసుకొని ఈ నెల దినములు దేవుని యొక్క ప్రేమను జ్ఞాపకం చేసుకోవాలి, ఆయన సమాధానమును జ్ఞాపకం చేసుకోవాలి, ఆయన మన మీద ఉంచినటువంటి ప్రేమను జ్ఞాపకం చేసుకొని మన విశ్వాసం ఆయన పైనే ఉంచాలి. అంతేకాక మన నిరీక్షణ కూడా ఆయన పైన ఉంచుకుంటే దేవుడు మనల్ని కాపాడి తన శ్రేష్టమైన ఆశీర్వాదము, అదే నిజమైన క్రిస్మస్ అని మనం జ్ఞాపకం చేసుకుంటాం. అంతేకాక కొన్ని కొన్ని దేశాలు ఏం చేస్తారంటే ఒక రీతు ఈ రోజు నుంచి స్టార్ట్ చేస్తారు. రీతు అంటే ఒక రౌండ్గా ఉంటుంది రింగు, దానికి నాలుగు చేసేసి దాన్ని నాలుగు భాగాలు చేసి నాలుగు రకాల క్యాండిల్స్ పెడతారు. మొదటి ఆదివారం ప్రేమ, లవ్ గురించి ఒకటి జ్ఞాపకం చేస్తుంటారు, దాన్ని క్లోజ్ చేస్తుంటారు. రెండవ వారమున ఇంకేం చేస్తుంటారు? సమాధానం అంటే పీస్, రెండవ దాన్ని జ్ఞాపకం చేసుకుంటారు, బ్లూ కలర్ది. ఆ తర్వాత మూడో వారమున విశ్వాసం, విశ్వాసం అంటే రోజు కలర్ చేసుకుంటారు. నాలుగో వారమున వైట్. ఈ నాలుగు కంప్లీట్ చేసుకుంటారు. నాలుగైన తర్వాత క్రిస్మస్ పండుగని మనము భక్తి శ్రద్ధలతో జరుపుకుంటాం. కనుక ఈ 2025లో దేవుడు మనకిచ్చిన ఈ అవకాశాన్ని జ్ఞాపకం చేసుకొని ఈ రోజు నుంచి ఆనందకరమైన జీవితం మనం జీవించాలి. కనుకనే అట్టి అనుభవంలోనికి మనం వెళ్ళాలి అని జ్ఞాపకం చేసుకుంటున్నా. నా అనుభవంలో నేను తెలుసుకుంది ఏంటంటే 11 నెలలు దేవుడు మనల్ని కాపాడాడు. ఈ 12 నెలల్లో మనం సంతోషించడం కాదు, దేవునికి కృతజ్ఞత చెల్లించాలంట. ప్రతి దినము దేవునికి స్తోత్రం.
హల్లెలూయా.
ఎందుకు? ఈ 11 నెలలు కాపాడావు తండ్రి, నీకు స్తోత్రములు. అనుదినము ఆయన పాద సన్నిధిలో చేరి, ప్రభువా 12 నెలలను ప్రవేశపెట్టావు, నీవు కాపాడుకుంటే నా జీవితం శూన్యం. ప్రతి దినము, ప్రతి వారము, ప్రతి నెల ఈ 12 నెలలు ఎన్ని మనం రిమైండ్ చేసుకోవాలంటే గతించిన కాలం అంతటిని బట్టి అలా చేసుకుంటే దేవుడు మనల్ని కాపాడి వచ్చే కాలం అంతటిలో కూడా తన శ్రేష్టమైన ఆశీర్వాదం తప్పకుండా మన బ్రతుకులు ఆయన నెరవేర్చగలడు. అదే మన యొక్క నిరీక్షణ. అదే మనం ఆయన మనలో వచ్చినటువంటి ప్రేమను జ్ఞాపకం చేసుకోవాలి మొదటిగా. రెండవది ఆయన సమాధానకర్త. నీకు నాకు సమాధానం లేదు, యేసు వచ్చిన తర్వాతనే సమాధానం. నీకు నాకు సమాధానం ఎందుకు లేదంటే మనం చేసిన పాపములు అడ్డుగా ఉన్నవి. ఆయన మరణించి, శిలువ మరణించి ఆ పాపపు తెరను తొలగించాడు. ఇక మనకు ప్రత్యేకంగా పరలోకానికి అర్హత సంధించాడు. తర్వాత అలాగనే మన విశ్వాసం ఆయన పైనే ఉంచాలి.
వచ్చిందిగా.
విశ్వాసమునకు కర్త అయిన ఆయన పైన మనం ఉంచాలి. మన నిరీక్షణ ఆయన పైన ఉంటే అదే నిజమైన క్రిస్మస్. అట్టి కృప భాగ్య పరిశుద్ధాత్మ దేవుడు తన బిడ్డ మనకందరికీ అనుగ్రహించును గాక. ఆమేన్. మరి ఒకసారి జ్ఞాపకం చేసుకుందాం.
ఆమేన్.
క్రిస్మస్ అంటే లవ్, ప్రేమ.
ప్రేమ, సమాధానము,
రెండవది సమాధానం, పీస్, సమాధానం మనం కలిగి ఉండాలి. మూడవది విశ్వాసం, ఫెయిత్ఫుల్నెస్, విశ్వాసం మనకు ఉండాలి.
విశ్వాసము,
తర్వాత లాస్ట్ది నాలుగవది హోప్, నిరీక్షణ మనకు ఉండాలి.
నిరీక్ష.
ఈ నాలుగు మనం పాటిస్తే అదే నిజమైన క్రిస్మస్ అని జ్ఞాపకం చేసుకుందాం. అట్టి కృప పరిశుద్ధాత్మ దేవుడు తన బిడ్డ మనకందరికీ ఈ దినం మొదలుకొని రాబోయే క్రిస్మస్ పండుగ వరకు దేవుడు అనుగ్రహించును గాక.
ఆమేన్.
ఆమేన్. ఇప్పుడు చిన్న కల్చర్ ప్రోగ్రామ్.